చార్లీ కిర్క్ ఆయన ప్రాణాన్ని కోల్పోయాడు ఆ దేశంలో ఒక మంచి ఉద్యమం రావాలి అందరు బతుకులు మారాలి అందరూ పద్ధతిగా బతకాలి ఈ చినిగిపోయిన బట్టలు వేసుకుని బోర్డుల మీద నడవడం ఒక విలువ స్త్రీగా అలా కనబడకూడదు మర్యాద కలిగిన స్త్రీలుగా ఉండాలి అలాగే పురుషులు కూడా పద్ధతి కలిగి బతకాలి మగాళ్ళు మగాళ్ళు పెళ్లి చేసుకోవడం ఏంటి ఆడోళ్ళ పెళ్లి చేసుకోవడం ఏంటి అసలు అది దేవుడు పెట్టిన పద్ధతిని మార్చేశారు మీరంతా మారాలి మన దేశం పాడైపోతుంది పౌరుషం కలిగినటువంటి ఒక వ్యవహారం తెలుస్తుంది అతన్ని చాలా మంది భయపెట్టారు నేను చెబుతామన్నారు దేనికి భయపడారు ఏదో ఒకరోజు చావు వస్తుంది చావుకు భయపడే రకంగా సింహంగానే ప్రశ్నలు చేశాడు అన్ని వేల మందిలో దేవుని మాటలు చెప్తూనే ఉన్నాడు ఒకవైపున పోరాడుతున్నాడు మరొక వైపున దేవుని సత్యం కొరకు పోరాడుతున్నాడు ముష్కరులు గురిపెట్టి అతని మీద తూటాలు స్టార్ట్ చేశారు అక్కడికక్కడే మరణించాడు కానీ అతను మాట్లాడిన మాటలు ఇప్పుడు ప్రపంచాంతా రీచ్ అయిపోతున్నాయి ప్రతి ఒక్కరూ చూస్తున్నాయి కొంతమంది అనుకుంటారు చార్లీ అనే వ్యక్తి ఇక లేడి వెళ్ళిపోయాడు అనుకుంటారు లేదు ప్రతి ఒక్క హృదయంలో కూడా ఆయన ఉంటాడు His spirit is with the Lord. ఆయన ఆత్మ ప్రభు వద్ద ఉన్నది దట్స్ వై జీసస్ సెడ్ డోంట్ బి అఫ్రైడ్ ఆఫ్ పీపుల్ దేహమును చంప వారికి భయపడొద్దు అన్నాడు శరీరాన్ని మాత్రమే చేయగలరు కానీ ఆత్మని చేయలేదు అలాంటి వరకు మీరు భయపడనక్కర్లా రియల్ లైఫ్ ఆఫ్ హ్యూమన్ బీయింగ్ స్టార్ట్స్ ఆఫ్టర్ ద డెత్ మానవుని నిజ జీవితము మరణము తర్వాత ప్రారంభమవుతుంది సో ఇఫ్ ఎనీబడీ కిల్స్ సమ్వన్ దే విల్ ఫేస్ జడ్జ్మెంట్ ఆఫ్ గాడ్ ద రాత్ ఆఫ్ గాడ్ విల్ కమ్ అపాన్ దెమ్ దర్సన్ హుజ్ కిల్ బాస్ ఆఫ్ హిస్ ఫైత్ ఇస్ విల్ రీచ్ పారడైస్ అండ్ బీయింగ్ విత్ అడ్ ఒకవేళ ఎవరైనా విశ్వాసం అని బట్టి ఒక వ్యక్తిని చంపినట్లయితే చంపినటువంటి వ్యక్తి పైన దేవుని ఉగ్రత కోపం శిక్ష వస్తుంది చంపబడినటువంటి వ్యక్తి తన యొక్క ఆత్మ దేవుని సన్నిధికి దేవుని రాజ్యానికి చేరుతుంది క్రైస్తుడికి మరణం అంటే భయం లేదు పెరిగి పందులు కాదు జీసస్ వాస్ క్రూసిఫైడ్ ఆన్ ద డెలివరెన్స్ టు మ్యాన్‌కై మానవానికి విడిదల క్షమాపణ ఇచ్చారు అండ్ హిస్ ఆయన శిష్యులు వారు సత్యము కొరకు ప్రాణం పెట్టారు కిల్డ్ ఫర్ ట్రూత్ సత్యము కొరకు వారు చంపబడ్డారు బట్ గాడ్ ఈస్ వాచింగ్ అయితే దేవుడు గమనిస్తున్నాడు నోబడీ కెన్ ఎస్కేప్ గాడ్స్

ప్రభా చార్లీ కిర్గారి యొక్క గారిని వారి బిడ్డలను వారి తల్లిదండ్రులను వారి కుటుంబ సభ్యులు ఆదరించి ధైర్యపరచండి హ్యూదమ్ స్ట్రెంగ్ వారికి శక్తిని రిదై క్యారీ ఫర్వర్ ది మిషన్ బ్లస్ దెమ్లాయిడ్ ప్రొవైడ్ ఆల్ ది నీడ్స్ జీసస్ మైటినే మై ఆపరిచర్ను ముందుకు కొనసాగించండి కృపను అనుగ్రహించి వారిని ఆశీర్దించి వారి ప్రతి అక్కర తీర్చమని ఏ సునామములో ప్రార్థించడగు చునామ తండ్రి ఆమె ఆమె